మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో tea Congress booth leaders convention సమావేశంలో CM Revanth Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. త్యాగం అంటే రాహుల్, సోనియాగాంధీదని తెలిపారు. గాంధీ కుటుంబంపై కావాలనే బీజేపీ ఆరోపణలు చేస్తోందని రేవంత్ రెడ్డి మండిపడ్డారు. కుట్రపూరితంగానే ఈడీ కేసులు పెడుతున్నారని ఆరోపించారు. తెలంగాణలో వంద రోజుల్లో హామీలను నెరవేరుస్తామని చెప్పామన్నారు. కానీ ప్రతిపక్షాలు యాభై రోజులు కూడా కాకముందే హామీలు ఏమయ్యాయని ప్రశ్నిస్తున్నారని మండిపడ్డారు. అయితే ఆరు గ్యారంటీల్లో రెండింటినీ అమలు చేశామని పేర్కొన్నారు. మరో రెండింటినీ త్వరలోనే అమలు చేస్తామని వెల్లడించారు. హామీల గురించి అడిగే హక్కు బీఆర్ఎస్ కు లేదని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.